ప్రతి పేదవాడికి కూడా కడుపు నిండా అన్నం పెట్టడానికి ఉద్దేశించినటువంటి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు నడుస్తూ ఉన్నాయి. ఆదోనిలో మూడు అన్నా క్యాంటీన్లు నడుపుతా ఉన్నాం. మనకందరికీ తెలుసు, ఎక్కడ ఊర్లో భోజనానికి వెళ్ళినా సరే యాభై రూపాయల నుంచి వంద రూపాయలు తక్కువ, రోడ్డు మీద తిన్నా కూడా యాభై రూపాయలు, చిన్న మోస్తరు హోటల్కి వెళ్తే కూడా డెబ్బై రూపాయలు అయ్యేటువంటి అన్నా క్యాంటీన్లో, అలే రెండు డబ్బులు అవుతున్న హోటళ్ళలో అన్నా క్యాంటీన్కి వస్తే కేవలం ఐదు రూపాయలకి కడుపు నిండా భోజనం. మీరు చూస్తూ ఉన్నారు, ఓ పక్క రైసు, ఓ పక్క పప్పు సాంబార్ లాంటిది, ఇంకో పక్క క్యాబేజీ కూర, పెరుగు, దాంతోపాటుగా పచ్చడి, ఇవన్నీ కలిపి నాణ్యమైన భోజనాన్ని ఇప్పుడే మీరు చూశారు. పక్కన మెటర్నిటీ హాస్పిటల్ ఉంది ఆదోనిలో, మాతా శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి హాస్పిటల్. ప్రతి నెల కూడా నాలుగు వందల యాభై డెలివరీలు అవుతాయి. చూసేవాళ్ళు, వచ్చేవాళ్ళు, పేషెంట్ అటెండెంట్స్, దారిన పోయేవాళ్ళు, ఊరిలో ఎన్నో ఎంతోమంది ఇబ్బంది ఉన్న వాళ్ళంతా ఇక్కడ వచ్చి కడుపు నిండా ఐదు రూపాయలు పెట్టి భోజనం చేస్తూ ఉన్నారు. ఓ పెద్ద మనిషి చెప్తా ఉన్నాడు, ఇంట్లో ఎవరు లేరండి వారం రోజుల నుంచి, అందువల్ల రోజు మూడు పూట్ల వచ్చి ఇక్కడే టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం చేస్తా ఉన్నాను, ఎంతో హాయిగా ఉంది, ఇంట్లో మనుషులు లేరు, వంట చేసేవాళ్ళు లేరనే బాధ లేకుండా ఉంది అని చెప్తా ఉన్నాడు. ఒక ఆమె బజార్కి వచ్చింది, ఒక చెల్లె బజార్కి వచ్చి, నేను బజార్కి వచ్చానండి ఏదో అవి కొనుక్కొని పోవడానికి గ్రామం నుంచి అని చెప్తా ఉంది. అయిపోతే ఇక్కడ వచ్చి భోజనం చేసి ఇంటికి వెళ్తానంటా ఉంది. హాస్పిటల్లో డెలివరీ అయిందని చాలా సంతోషంగా, ఇంతకుముందు మనం అక్క చెల్లెళ్ళని చూసాం, ఎంతో సంతోషంగా ఇంట్లో ఆడబిడ్డ పుట్టింది, హాస్పిటల్లో చూడడానికి వచ్చినాం, అయిపోయిన తర్వాత వచ్చి ఇక్కడ భోజనం చేస్తూ ఉన్నాం, నలుగురు వచ్చినాము, ఇరవై రూపాయల్లో భోజనం అయిపోయింది అని చెప్తా ఉన్నా. ఇంత సంతోషకరమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి ఈ కన్నా అన్నా క్యాంటీన్లు మీరు గమనించాలి. రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అన్నా క్యాంటీన్లు నడుపుతా ఉన్నాం మనం, అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అకారణంగా వీటిలన్నింటి మూసేశాడు. అయ్యా పేదవాళ్ళకి అన్నం పెట్టేటువంటి ఈ పథకాన్ని ఎందుకు మూసేసావయ్యా అంటే సమాధానం చెప్పాల. ఐదేళ్లు ప్రజలను నరకయాతన పెట్టారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో.
మళ్ళీ ప్రభుత్వం వచ్చే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కేవలం రెండంటే రెండు నెలల్లోనే మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి అందరికీ కూడా కడుపు నిండా భోజనం పెడతా ఉన్నాం. మీరు నార్మల్గా ఎక్కడ హోటల్కి వెళ్ళండి, వాళ్ళు ఇలాగా నీట్గా డ్రెస్ వేసుకొని మాస్క్ పెట్టుకొని క్యాప్ పెట్టుకొని భోజనం పెడతారా మీరు ఎక్కడ హోటల్లో? ఇది అన్నా క్యాంటీన్లో మాత్రమే సాధ్యమైంది. నేను అడుగుతున్నాను, రోజు ఇట్లే పెడితే ఉంటారా, లేదా నేను ఈరోజు వస్తున్నాను కాబట్టి మీరు ఉన్నారా అంటే, లేదు లేదు సార్, రోజు ఇట్లాగే పెడతాం, మేము ఇలాగే ఉంటాం, ఇంతే శుభ్రంగా ఉంటాం. ఆ చెల్లి కూడా చెప్తా ఉంది శుభ్రంగా ఉంటారని. అంతెందుకు ప్రెమిసెస్ చూడండి, ఈ ప్రాంగణం అంతా కూడా ఎంత క్లీన్గా ఉందో, హాయిగా ఉందో, ప్రశాంతంగా ఉందో. ఇటువంటి సేవను అందించేటువంటి ఆలోచన కూటమి ప్రభుత్వాన్ని, ప్రజలకు ఏదో విధంగా సేవ చేయాలన్నటువంటి కోరిక కూటమి ప్రభుత్వాన్ని. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అంటున్నారు, మేము వచ్చేస్తే రపా రపా అంటున్నాడు. ఏమయ్యా, మీకు అధికారం ఇచ్చేది, మీ అధికారం కావాలని కోరుకుంటుంది మేకపోతులకు నరికినట్టుగా నరుకుతామని బహిరంగంగా సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతున్న సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. ప్రజలు అర్థం చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి మళ్ళీ ఎందుకు రావాలనుకుంటున్నాడంటే కూటమి ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళనో, ప్రజలనో, అమాయకులనో రపారపా పెట్టి నరుకుదామనే ఆలోచనతో ఆయన మళ్ళీ అధికారంలోకి రావాలని కోరుకుంటా ఉన్నాడు. నిన్న మీరు చూశారు, తన కారు కింద ఒక దళితుడు, ఒక కారు కింద అది దళితుడు పడి చనిపోతే దానికి కనీసపు క్షమాపణ చెప్పే దిక్కు లేదు. మీరు మొన్నే చూశారు, దళితుడు అవమానపడ్డాడు adoniలో అంటే నేను బహిరంగంగా నిలబడి దళితులందరినీ పక్కన పెట్టుకొని బేషరతుగా క్షమాపణ చెప్పినాను ఆ రోజు. జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా, ఏమయ్యా నీ కారు కింద దళితుడు చనిపో పడి చనిపోతే అతని హాస్పిటల్కి తీసుకుపోలేని పరిస్థితి నీది. ఈ రోజుకైనా సరే జరిగి వారం రోజులు నాలుగు రోజులు అవుతుంది, ఇది నాలుగో రోజు. కనీసం ఇప్పుడు ఈ రోజు కన్నా క్షమాపణ చెప్పు, నా కారు కింద ఒక దళితుడు నలిగిపోయి చనిపోయినాడు, వీడియో వచ్చింది, అందరూ చూశారు, ప్రపంచమంతా చూశారు. ఈ రోజు కన్నా పశ్చాత్తాపాన్ని చూపెట్టచ్చు కదా. పొరపాటు జరిగి ఉండొచ్చు, నీ నువ్వు కాకపోయినా నీ కారు డ్రైవరు తోలినాడు, నువ్వు తోలినావని చెప్పట్లేదు మేము. నీ కారు కింద పడి చనిపోయాడు కదా, గౌరవం ఉండాలి కదా. ఆ కుటుంబానికైనా సరే వెళ్ళి పరామర్శించడము, ఆ కుటుంబానికి వెళ్ళి క్షమాపణ చెప్పడము జరగాలి కదా.
అది కూడా చేయకుండా ఈరోజు తిరుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం రాష్ట్రం అంతా చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా మేము గర్వంగా చెప్పుకునే కూటమి ప్రభుత్వం గర్వపడే ప్రజలు కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచేటువంటి మా పథకమైనటువంటి అన్న క్యాంటీన్ పథకాన్ని ఈరోజు నేను వచ్చి ఆదోనిలో కాసేపు గడపడం అన్నది సంతోషంగా ఉంది. నేను రుచి కూడా చూశాను. చెల్లి తింటా ఉంది, అమ్మ ఓ ముద్ద పెట్టు అంటే ముద్ద పెట్టింది, తిన్నాను కూడా, ఎంతో రుచికరంగా ఉంది. కాబట్టి మేము గర్వంగా చెప్పుకునే ఈ పథకాన్ని, ప్రజలు ఆశీర్వదించేటువంటి ఈ పథకాన్ని ఒకసారి ఇక్కడ వెరిఫై చేసుకోవడానికి, అన్ని సక్రమంగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవడానికి నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను.